బీజేపీ గుంటూరు ఈస్ట్ కన్వీనర్ డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ హాస్పిటల్ నందు మండల సేవా పక్వాడ కార్యశాల మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ నందు పార్టీ అభివృద్ధి కోసం చేపట్టాల్సిన పనుల గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమానికి Guntur east incharge doctor Sanakkayala Umashankar, Guntur east 6వ మండల అధ్యక్షులు మలిశెట్టి పవన్ కుమార్, గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి దేసు సత్యనారాయణ, గుంటూరు కార్యదర్శి సురేష్ కుమార్ జైన్, మైనార్టీ మోర్చా షేక్ రఫీ, గుంటూరు ఈస్ట్ ప్రధాన కార్యదర్శి తల్లం మనోజ్ కుమార్, ఉపాధ్యక్షులు వేమూరి అనిల్ కుమార్, గుంటూరు ఈస్ట్ 6వ మండల కోశాధికారి దినేష్ జైన్, బూసి స్టాలిన్ బాబు, మర్రి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
దసరా ఉత్సవాలతో పాటు మన విజయవాడ డగ్గా మోగిద్దాం అనడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. రేపు పొద్దున నజీర్ గారి దగ్గర కానీ ఇంకా వేరే వాళ్ళ దగ్గర కానీ వెళ్ళి ఇదిగోండి ఈ వార్డులో మేము ఎంత అది మీకు అయితే అవకాశం ఉంటుంది. పార్టీ ఆఫీస్ నుంచి తీసుకోవడానికి అది మాకు సబ్మిట్ చేస్తే మండల అధ్యక్షుల వారికి అందరికీ ఫోన్ చేయడం ప్రక్రియ అనేది మొదలు పెడతాం. అట్లీస్ట్ సభ్యత్వం తీసుకోవడం
సభ్యులు క్రియాశీలక సభ్యత్వం మన మండలంలో ఎంత ఉంది?
మన వార్డుకు అనుగుణంగా ఒక లిస్టు తయారు చేసి మీరు పెడితే ఆ రోజుకి దానికి అంబేద్కర్ గారి అధ్యక్షులు అయితే వార్డు ఇన్ఛార్జిగా
వీడికి అపాయింట్మెంట్ తీసుకుంటారా అందరూ?
ఏం కాదు, అవసరం లేదు, ఏం కాదు.
సాయి కొద్దిగా వెనక్కి రా సాయి.
సురేష్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని దగ్గరికి వస్తే.
ఓకే.
ఈరోజు తూర్పు నియోజకవర్గ 6వ మండలంలో సేవా పక్వాడ కార్యశాల కార్యక్రమం జరగడం జరిగింది. దీని యొక్క ప్రాముఖ్యత అక్టోబర్ 17, సెప్టెంబర్ 17 మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక 15 రోజులు సేవా కార్యక్రమాలు ప్రతి ఏటా చేయటం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా రక్తదాన శిబిరం ప్రాముఖ్యత ఎంతో అవసరం. సమాజంలో ఇవాళ రక్తం లేక బాధపడే పేషెంట్లు చాలామంది ఉన్నారు. వాళ్ళకి రక్తం మనం అందిస్తే వాళ్ళ ప్రాణాన్ని కాపాడినట్టు అవుతుంది. కాబట్టి రక్తదాన శిబిరాన్ని గట్టిగా మనం చేయాలని చెప్పని, రక్తం ఎక్కువగా నిల్వ ఉంచుకొని ఎవరు అడిగినా కూడా లేదనకుండా ఇచ్చే విధంగా దాన్ని మనం చూసుకోవాలని చెప్పని, రక్తదాన శిబిరానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్పని కూడా మనం కోరుకోవడం జరిగింది.
Ready sir.
అందరికీ నమస్కారం. ఈరోజు guntur 14వ మండలం అంటే బీజేపీ ఈస్ట్ 6వ మండలంలో సేవా పక్వాడ కార్యశాల మండల కార్యశాల జరిగింది. దీనికి మా అధ్యక్షత వహించిన దారా అంబేద్కర్ గారు, రే సత్యనారాయణ గారు, అలానే మా మండల అధ్యక్షులు మలిశెట్టి పవన్ గారు, సురేష్ జైన్ గారు, రఫీ గారు, మా మిత్రులందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్నది ప్లాన్ చేయడం జరిగింది. మోడీ గారు ఒక మనిషి ఒకప్పుడు, ఇప్పుడు ఒక పెద్ద శక్తి. ఆయన కాదని అడిగేసే ధైర్యం ప్రపంచంలో ఏ దేశానికి కూడా లేదు. అటువంటి మోడీ గారు జన్మదినాన్ని అందరం ఈసారి ఒక పండగలా సెలబ్రేట్ చేసుకోవాలి. ఎలా అయితే కరోనా నుంచి మనందరినీ కాపాడారో, మన ప్రాణాలు కాపాడి వాళ్ళు చక్కగా మనం అందరం హ్యాపీగా బతుకుతున్నామో, ఆయనకి కృతజ్ఞత తెలిపే అవకాశం రేపు 17వ తారీఖు ఉంది. అందరూ కేకులు కట్ చేసుకొని పార్టీలు చేస్తుంటే మోడీ గారు చెప్పారు, మనం సేవ చేసి ప్రజలకు దగ్గర అవుదామని. ఈ యొక్క పక్షాలను అంటే సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు సేవ చేస్తూ, నిరంతరం సేవ చేస్తూ, అదే నా తత్వం అని తెలియజేస్తూ మోడీ గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ ని బీజేపీ ఈస్ట్ నుంచి సెలబ్రేట్ చేయాలని డిసైడ్ చేశాం. అది రాష్ట్ర పార్టీ, నేషనల్ పార్టీ యొక్క ఆదేశాల మేరకు. కనుక అందరూ పాల్గొని ఈ యొక్క సేవా పక్వాడ కార్యక్రమాల్లో మీకు తగినంతగా చేసి మీ యొక్క ధన్యవాదాలని మోడీ గారికి తెలియజేసుకుని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.
కార్యక్రమం నిర్వహించే విధంగా, అదేవిధంగా ఆ రోజు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్వచ్ఛ భారత్ కార్యక్రమం మొత్తం మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఘనంగా నిర్వహించాలని, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరొక కార్యక్రమం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఎక్కువ మంది యువకులు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని దేశ ప్రాముఖ్యత నరేంద్ర మోడీ గారి పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని చూపే విధంగా జరపాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే ఈ తూర్పు నియోజకవర్గ కన్వీనర్ అయినటువంటి శనక్కాయల ఉమాశంకర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ.